Hi viewers, welcome back to Lavanya Randoms. మనం మహాని కలెక్షన్స్ నుంచి ఇవాళ సెమీ స్టిచ్డ్ హాఫ్ సారీస్ చూడబోతున్నాము. మీకు వన్ బై వన్ చూపించేస్తాను విత్ డీటెయిల్స్, స్కిప్ చేయకుండా చూడండి. ఇది అడ్రస్ వచ్చేసరికి మనకి మంజిరా మెజెస్టిక్ మాల్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది. స్టాల్ మీకు క్లియర్గా మహాని అని చెప్పేసి ఉంటుందండి. మోస్ట్లీ ఆన్లైన్ అయితే ప్రిఫర్ చేయండి. అండ్ మీకు ఫ్యాబ్రిక్ చెక్ చేయాలంటే జస్ట్ ఒక కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు విజిట్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్నాము సెమీ స్టిచ్డ్. ఒకప్పుడు మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ రేంజ్లో సేల్ చేసిన పీసెస్ ఇప్పుడు చాలా తక్కువకి ఇస్తున్నారు. ఇలా సెమీ స్టిచ్డ్ వస్తుంది, విత్ లైనింగ్ ఉంటుందండి. All over cow print multi కలర్లో, కింద ఏమో ఫాయిల్ ప్రింట్లో వచ్చేస్తుంది విత్ ఫేజింగ్. మీరు జస్ట్ ఒక లైన్ వేయించుకుంటే సరిపోతుంది లెహెంగాకి. అండ్ బ్లౌజ్ కూడాను వచ్చేసి లోపలే ఉంటుందండి, సేమ్ మనకి అదే. అండ్ దుప్పటా దుప్పటా ఫుల్ లెంత్ మీరు ఒక హాఫ్ శారీ డ్రేప్ చేసుకోవడానికి ఎంత కావాలో అంత సరిపడా ఉంటుంది. ఓన్లీ ఫర్ ట్వెల్వ్ ఫిఫ్టీ. ఇప్పుడు త్వరగా గ్రాబ్ చేసుకోండి ఆఫర్ని. అండ్ ఇవి డిఫరెంట్ టైప్స్లో ఉన్నాయి. మనం ఇంతకుముందు పెట్టాము ఇవి మీకు ఫ్లోరల్స్లో అవనివ్వండి, డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్లో. ఇది కంప్లీట్ ఫ్లోరల్స్లో వచ్చేస్తుంది. కింద ఫాయిల్ ప్రింట్ వచ్చేస్తుంది. ఈవెన్ దుపట్టా మీద కూడా ఫాయిల్ ప్రింట్ వస్తుంది. బ్లౌజ్ ఈ విధంగా వచ్చేస్తుంది విత్ ఫాయిల్ ప్రింట్. ఇది కూడా ఓన్లీ ఫర్ ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. త్వరగా గ్రాబ్ చేసుకోండి, వెడ్డింగ్ సీజన్ వస్తుంది కదా, అప్పటికి మీరు డెవలప్ అవ్వచ్చు కుట్టించుకొని. Only twelve fifty. And దాంట్లోనే ఇది వన్ మోర్ కలర్. దుప్పటాకు మాత్రం ఈ విధంగా టాజిల్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. మీకు చాయిస్ ఉంటుంది, మోడల్ వైజ్ అవనివ్వండి, కలర్ వైజ్ అవనివ్వండి. బ్లౌజ్ కూడా మీకు అన్స్టిచ్డ్ కాబట్టి ఫ్రీ, మీరు ఇంకా ఏ సైజ్ వాళ్ళన్నా తీసుకొని మీ సైజ్ ప్రకారం మీకు నచ్చినట్లుగా మీరు కుట్టించుకోవచ్చు. ఇది ఎల్లో కలర్, మొత్తం ఫ్లోరల్స్లో మంచి ఫ్లవర్ ప్రింట్ వస్తుంది. ఇదంతా కూడా ఫ్యాబ్రిక్లో ఉన్న డిజైనే. ఓన్లీ గోల్డ్ కలర్లో ఉన్నది మాత్రమే ఫాయిల్ ప్రింట్ అండి. ఈ విధంగా ఇవి అన్నీ వచ్చేసరికి డిఫరెంట్ ప్యాటర్న్స్ మనం చూస్తుంది. ఓన్లీ ఫర్ ట్వెల్వ్ ఫిఫ్టీ, మొత్తం సెట్ ట్వెల్వ్ ఫిఫ్టీకే. ఇది మీరు దుప్పటా చూడండి, మొత్తం బర్డ్ ప్రింట్లో వస్తుంది విత్ కింద వచ్చేసరికి టాజిల్స్. ఇలాగా చాలా బాగుంటుందండి. మీరు వేసుకున్నా కూడాను కలర్ కానివ్వండి, డిజైన్స్ కానివ్వండి. ఓన్లీ ఫర్ ట్వెల్వ్ ఫిఫ్టీ అనమాట. ఇది వన్ మోర్ పటోలాలో.
ఇవి ఇప్పటికీ ఎప్పటి నుంచో కూడా ట్రెండ్ అవుతూనే ఉన్నాయి, ఇంకా ఇంకా రీస్టాక్ అవుతూనే ఉన్నాయి పీసెస్ అయితే. ఇది కూడా సెమీ స్టిచ్డే వస్తుంది అండ్ గ్రాండ్గా ఉంటుందండి, మీకు జరీ లుక్కే వస్తుంది అనమాట. ఈవెన్ ఆ ఫాయిల్ ప్రింట్ కూడా. ఇది బ్లౌజ్ పీస్, ప్రతిదానికి లోపలే వస్తుంది. Only for twelve fifty. దాంట్లోనే ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్. మీకు ఏ కలర్ కావాలైతే కంపల్సరీగా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసేయండి. మీకు ప్రైస్ చెప్తున్నాను అండ్ సైజ్ కూడా డౌట్ అవసరం లేదు, ఓన్లీ మీ చాయిస్ ఏది కావాలో అది చూస్ చేసుకోండి. Only for twelve fifty rupees. దాంట్లోనే ఇది one more colour, navy blue, back front same design వస్తుంది. వైన్ కలర్, వైన్ మరూన్ అండి ఇది. వెరీ లైట్ వెయిట్గా ఉంటుంది క్యారీ చేయడానికి కూడాను అండ్ గ్రాండ్ లుక్ వస్తుంది. అండ్ పటోలాలోనే ఇది one more pattern, dupatta highlight దీంట్లో చాలా గ్రాండ్గా వచ్చేస్తుంది. దుప్పటా కానివ్వండి, డ్రెస్ కానివ్వండి, క్వాలిటీ మాత్రం బాగుంటుంది. Because ఇప్పుడు మనకి ఒక్కసారి వేసుకున్నది ఒకసారి ఫోటో దిగింది మళ్ళీ రిపీట్ చేయట్లేదు ఎవరు. సో ఎక్కువ ఎక్కువ పెట్టే కన్నా ఇది మీకు బడ్జెట్లో తీసేసుకుంటే మిగిలిన మనీతో వేరేది కొనుక్కోవచ్చు. రెడ్ కలర్ విత్ గ్రీన్, ఇలా చాలా గ్రాండ్గా ఉంటుంది అసలు, బాగుంటాయి వేసుకుంటే మాత్రం. ఎన్నో చూసే ఉంటారు రిఫరెన్స్ పిక్స్ మనకు ఆన్లైన్లో బాగా ఉన్నాయి. ఇంత తక్కువ బడ్జెట్లో మీకు దొరకవు ఇక్కడ. Only twelve fifty. ఈ కలర్ చూడండి, pink with wine, pink with navy blue sorry. ఇలా ప్రైస్ ఇవి వచ్చేసరికి ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ అండి. అండ్ పటోలాలోనే వైన్ విత్ గ్రీన్ ఇలా ఉంటుంది. చాలా బాగుంది చూడండి ఎంత గ్రాండ్గా ఉందో మీకు అసలు వేసుకుంటే మాత్రం లుక్ అనేది. అన్నిటికీ బ్లౌజ్ లోపల వస్తుంది, మీరు జస్ట్ స్టిచ్ చేయించుకోవడం అంతే. ఇలా దాంట్లోనే one more colour red with green. ఇవన్నీ ట్వెల్వ్ ఫిఫ్టీ మాత్రమే, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. సో ఇప్పుడు మనం చూస్తున్నాము ఫ్రాక్స్. ఇవి three by four frocks, western frocks లాగా, మ్యాక్సీ లాగా ఇప్పుడు బాగా ట్రెండింగ్ అనమాట. ఈ స్టైల్లో అడుగుతున్నారు. ఫ్రంట్ వీనెక్ వస్తుంది, మల్టీ కలర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఇది. స్లీవ్స్ అయితే మాత్రం లోపల వచ్చేస్తాయి. అండ్ బ్యాక్ సైడ్ కూడాను వీనెక్కేనండి విత్ టాజిల్స్. కంప్లీట్ ట్రెండీ, మీరు ఏదైనా మాల్కి వెళ్ళి కొనుక్కునేటువంటి ప్యాటర్న్ లాగానే ఉంది ఇది. విత్ లైనింగ్ వస్తుంది. Only for eleven ninety nine rupees అండి, eleven hundred and one ninety nine rupees.
అండ్ ఇది వచ్చేసరికి దుప్పటా విత్ డ్రెస్. ఇలా మీకు డ్రెస్ కావాలన్నా ఇస్తారు, విత్ దుప్పటా అన్నా కూడా ప్రొవైడ్ చేస్తారు. కంప్లీట్ ఓన్లీ డ్రెస్ అయితే ఇలా వస్తుంది లుక్. మంచి వైన్ కలర్లో ఫుల్ ఫ్లేరీగా ఫుల్ జార్జెట్లో వస్తుంది. వితౌట్ స్లీవ్స్ వాడేయచ్చు, లేదా విత్ స్లీవ్స్ కూడాను. బ్యాక్ డీప్ యూ నెక్ వస్తుంది. అండ్ దుప్పటా చాలా బాగుందండి. మనకి పెయిరప్ చేయడమే, ఫ్యాబ్రిక్ తెచ్చి ఇదంతా ఐడియాస్ తీసుకొని వచ్చి చేయడమే చాలా కష్టం. సో ఇది price only for eleven ninety nine rupees ఇది. అండ్ దుప్పటా వచ్చేసరికి త్రీ ఫిఫ్టీ ఎక్స్ట్రా పడుతుంది. మీకు చాయిస్ అనమాట, దుప్పటా కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే లేదు. అండ్ దీంట్లోనే మనకి one more colour green. So ఇవి సోషల్ మీడియాలో కూడా బాగా ట్రెండ్ అవుతున్నటువంటి డిజైన్సే. మీకు అక్కడ ఒకసారి కంపేర్ చేయండి ప్రైస్ అనేది, ఇక్కడ ఒకసారి చూడండి. ఇవి మనకి సేమ్ ఫ్యాబ్రిక్స్ తెచ్చి స్టిచ్ చేస్తున్నవి. గ్రీన్ కలర్, దీనికి దుప్పటా ఏ విధంగా తీసుకున్నారు, ఆర్గాన్జాలో విత్ లేస్ యాడ్ చేశారు ఫోర్ సైడ్స్, ఇలా ఉంటుంది. ఇది కూడాను ప్రైస్ సేమ్. మీకు ఏది కావాలో స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి వెంటనే. అండ్ ఇవి వచ్చేసరికి మనకి ఫ్యాబ్రిక్ రేయాన్లో ఉంటుందండి. స్టెప్ వైజ్ ప్యాటర్న్ అనమాట. కంప్లీట్ ట్రెండీ డిజైన్స్ ఇది. ఇది back neck deep U neck వస్తుంది with tassels. And front neck ఏమో ఇలా ఉంటుంది, వీ నెక్. కాలేజ్ గోయింగ్ వాళ్ళకి, ఆఫీసెస్లో వాళ్ళకి. అండ్ హ్యాండ్స్ కూడా మనకి ఇక్కడ స్ట్రెచ్ ఉంటుంది ఇలా. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి, eleven ninety nine rupees. And one more, ఇది మనకి జార్జెట్లోనే పైన ఏమో ఇది తీసుకున్నారు, ఇలా ఉంటుంది. సో ఇది సెపరేట్ ఫ్యాబ్రిక్, ఇది సెపరేట్ ఫ్యాబ్రిక్. ఇది కూడా same price eleven ninety nine rupees. Full ఇది ఫుల్ లెంత్లోది. కొన్ని మనకి త్రీ బై ఫోర్త్ లెంత్ ఉన్నాయి, కొన్ని ఫుల్ లెంత్లో ఉన్నాయి. ఇది again three by fourth length. First చూసాం కదా, అదే స్టైల్లో వస్తుంది. నెక్ ప్యాటర్న్ మారుతుంది. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుందండి అసలు. ఇది జార్జెట్లోనే మనకి ఈజీగా చూడగానే కానీ ఫీల్ టచ్ చేస్తే కానీ డిఫరెన్స్ చెప్పేయచ్చు. ఫుల్ లైనింగ్ వస్తుంది. ఇది కూడా eleven ninety nine rupees. Purely red combination, purely red అండి. రెడ్లో స్పెసిఫిక్గా కొంతమంది అడిగి మరీ కొనుక్కుంటూ ఉంటారు. Top to bottom red. దీనికి మీరు ఏదైనా దుప్పట్టా కనుక కాంట్రాస్ట్లో అలా పేరప్ చేస్తే చాలా మంచి లుక్ వచ్చేస్తుంది. ఇలా ఉంటుంది. స్లీవ్లెస్ are sleeves పెట్టుకొని దుప్పట్టా వేస్తే మాత్రం గ్రాండ్ లుక్ ఉంటుంది. ఫుల్ ఫ్లేరీగా ఉంటుంది. Same eleven ninety nine rupees. And చూడండి, కలర్ చూసి తీసుకోవచ్చు. ఇది ఫుల్ లావెండర్ ఆ కలర్లో ఉంది. ఫ్లోరల్స్ అనమాట, bunch flowers. Rough and టఫ్గా యూస్ చేసేయచ్చు మీరు. స్టెప్ వైజ్ వస్తుంది. Only for eleven ninety nine rupees. ఈ ప్యాటర్న్లో మీరు స్టిచ్ చేయిస్తేనే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తారు.
దాంట్లోనే colour combinations and little prints మారుతున్నాయి. అన్ని కొత్త ప్యాటర్న్స్ అసలు. ఇది కూడా సేమ్ ప్రైస్ అండి. బ్యాక్ అయితే డీప్ నెక్ వస్తుంది with elbow sleeves. Rayon cotton అనమాట ఇవి. దాంట్లోనే ఇది వన్ మోర్. ఎస్, ఇది బ్లూ, నావీ బ్లూ, ఫ్లేరీగా ఉంటుంది. And three by fourth length అండి ఇవి మాత్రం. సో లెగ్గిన్ అవసరం లేకుండా మీరు స్నికర్స్ అలా వేసుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటుంది. And one more colour, skin golden colour అలాగా. ఇవన్నీ కూడా same price eleven ninety nine మాత్రమే. ఇప్పుడు మనం ట్రిపుల్ నైన్లో ఈ ఫ్రాక్స్ చూస్తున్నాము. ఇది కూడా ఫ్యాబ్రికేనండి. మనకి కిందేమో జార్జెట్ ఫ్యాబ్రిక్, ఇక్కడ అంతా ఆల్ ఓవర్ సీక్వెన్స్తో ఉన్నటువంటి ఫ్యాబ్రిక్ తీసుకున్నారు. కాటన్ లైనింగ్ యూస్ చేసి కింద క్రేప్ లైనింగ్ యూస్ చేసి స్టిచ్ చేశారు. ఇది కూడా టూ స్టెప్లో వస్తుంది. ఓన్లీ ఫర్ ట్రిపుల్ నైన్ ఇప్పుడు, with hands attached, with dupatta, with frock. మీకు ఫ్రాక్ కూడాను యాంకిల్ లెంత్ అలా వస్తుందండి. మొత్తం డాల్లో అనమాట, విత్ దుపట్టా. ఇది ఈ కాన్సెప్ట్లో మీరు ఎక్కడ చూసుండరు. Completely challenging price, only for triple nine. Anarkali స్టైల్లో యూజ్ చేసే కింద లెగ్గిన్ వేసుకొని. అండ్ ఇది డార్క్ గ్రీన్ అనమాట, బాటిల్ గ్రీన్లో. దీనికి కూడా మనకి కింద ఫీజింగ్ అనేది ఉంటుంది. దీనికి కూడా దుప్పటా వస్తుంది. ఈ విధంగా దుప్పటా, కలంకారీ అండ్ డాల్స్ రెండు మిక్స్లో. Only for triple nine present. Miss చేసుకోవద్దు ఈ కాన్సెప్ట్స్ అయితే, చాలా తక్కువకి ఇస్తున్నాము. ఇది ఆరెంజ్ కలర్, ఫుల్లీ స్టిచ్డ్ అండి. ఇంకా మీరు జస్ట్ లెగ్గిన్ మీ దగ్గర ఏదైనా బ్లూ కలర్ది కానీ అలా ఉంటే మ్యాచ్అప్ చేసుకొని వేసుకుంటే చాలా మంచి లుక్ వస్తుంది. Only for triple nine present.